కాబట్టి మున్సిపల్ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మీకు రైతు బంధు వేస్తానని చెప్పడం జరిగింది. సో మరి వేసారా? ఇంతవరకు పడలే, పడదు కూడా. ఎందుకు అంటే ఆయనకు ఖజానాలో డబ్బులు అని చెప్తాడు, కానీ ఫ్యూచర్ సిటీకి వందల కోట్లు ఖర్చు పెట్టి అడావిట్ చేసిండు. మరి అదేదో హైటెక్ సిటీలో ఇంకో దగ్గర ప్రోగ్రామ్ చేయొచ్చు కదా, అక్కడ తెలుగు తల్లి అని పెట్టడం జరిగింది. ఆ తెలుగు తల్లి కింద పడ్డది, దాన్ని పట్టించుకుని నాదులు టైల్స్ గిల్స్ అన్నీ ఓడాడు పీక్కొని పోతున్నాడు. మరి అన్ని వందల కోట్లు ఎందుకు ఖర్చు పెట్టారంటే కమిషన్ వస్తుంది కాబట్టి ఖర్చు పెట్టారు. అది కాంట్రాక్టర్లో ఇంకెవరెవరు తినారో తెలియదు కానీ వస్తాయి. మరి ఇప్పుడు అది అంత ఏర్పాటు షెడ్యూల్ గిడ్యూల్ ఏర్పాటు ఉన్న దగ్గర పోయి ప్రోగ్రామ్ చేస్తారా? ఇక నేనే వస్తున్నాను మొత్తం షెడ్యూల్ వేసి, లేదంటే ఆడ హడావిడి చేసి ఇంకోటి ఇంకోటి చేసి అక్కడ ప్రోగ్రామ్ చేసి అక్కడ వందల కోట్లు నాశనం. ఇక ఏదైతే అందాల పోటీ అని దానికి వందల కోట్లు నాశనం. మొన్న మెస్సీ వచ్చినప్పుడు దానికి వందల కోట్లు నాశనం. అంటే తెలంగాణ ప్రజలకు డబ్బులు ఇవ్వడానికి లేవు, తెలంగాణ ప్రజలకు సంక్షేమాలకు డబ్బులు ఖర్చు పెట్టడానికి లేవు, తెలంగాణ ప్రజలకు పింఛన్ పెంచడానికి డబ్బులు లేవు, తెలంగాణ ప్రజలకు బాగు కోసం ఖర్చు పెట్టడానికి డబ్బులు లేవు ఖజానాలో. కానీ ఈయన సరదాకి ఈయన అవసరానికి మాత్రం డబ్బులు ఉంటాయి. మెస్సీకి ఎవరు అడిగిందంటే మెస్సీని రమ్మని చెప్పారు ఎవరన్నా? లేదంటే 200 కోట్లు ఖర్చు పెట్టమని చెప్పారా? 200 పైగా ఖర్చు అయింది దానికి. మరి దాన్ని ఖర్చు పెట్టే కన్నా ఆ 200 కోట్లు ప్రజలు తెలంగాణ రైతులకు ఇచ్చినా బాగుపడేది కదా కొద్దిగా. అందాల పోటీ వల్ల ఉపయోగం ఏమొచ్చింది? ఎవరికన్నా రైతులకు ఉపయోగం వచ్చిందా? ప్రజలకు ఉపయోగం ఉందా? ఏముంది? అదే దానికి వందల కోట్లు ఖర్చు అయింది. అది కూడా రైతు బంధువు రుణమాఫీ ఏదో రకం చేయొచ్చు కదా తెలంగాణ ప్రజలకు. అది లేదు, దానికి డబ్బులు లేవు, దానికి మాత్రం డబ్బులు. వీళ్ళు హంగామా ఒక 50-60 సార్లు ఢిల్లీకి పోవడానికి డబ్బులు ఉంటాయి, ప్రత్యేక విమానాలు పెట్టుకొని లక్ష లక్షలు ఖర్చు పెట్టుకొని ఢిల్లీకి పోవడానికి డబ్బులు ఉంటాయి, ఇంకో ఇంకో కంట్రీలకు పోవడానికి డబ్బులు ఉంటాయి. కానీ తెలంగాణ ప్రజలకు ఇవ్వడానికి మాత్రం డబ్బులు లేవు. సింపుల్గా మీకు కుదిరితే ఆ వీడియో ప్లే చేస్తా. సింపుల్గా ఏమన్నాడు, మీరు ఇక ఆశించకండి, డబ్బులు లేవు, డబ్బులు లేవు తెలంగాణ దగ్గర, తెలంగాణ ప్రభుత్వం దగ్గర, గవర్నమెంట్ దగ్గర ల్యాండ్ లేదంట తెలంగాణ ప్రజలకు ఇవ్వడానికి. ఇప్పుడు అదే 1,00,000 బెడ్రూమ్లు అన్నాడు, డబుల్ బెడ్రూమ్ అని కేసీఆర్ చెప్పిండు. 100% 1,00,000 బెడ్రూమ్లు అయినాయి, 100కి 200% అయినాయి. కానీ ఎవరు ఆయనకి ఇచ్చిన ఎవడో ఫాల్తుగాడు ఉంటాడు పక్కన, ఎవడైతే చెత్తనా కొడుకు ఆయనకి ఇచ్చిన తప్పుడు సమాచారంతో ఆయన ఆ 1,00,000 బెడ్రూమ్లు కంప్లీట్ అని ఇయ్యలేకపోయిండు. మరి ఆయన ఆ చేతకాకతనమా లేదంటే ఇంకో ఫాల్తుగాలు ఎవరైనా పక్కన గుమ్ముగూడి ఆ సలహా ఇచ్చారో తెలియదు, కానీ దానివల్ల కూడా ఎంతో కొంత కేసీఆర్కి ఎఫెక్ట్ అయింది. వాస్తవానికి కవిత అంటుంది కేసీఆర్ చుట్టుపక్కల ఉన్న దయ్యాలంటే వాస్తవము. దయ్యాలంటే ఏదో కవిత అనే దయ్యాలు కాదు, కొన్ని కొన్ని గైడ్లైన్స్ ఇస్తారు కదా వాళ్ళకు. లేదు సార్ ఇప్పుడు వద్దు, మళ్ళీ నెక్స్ట్ టైం ఇద్దాం. ఎందుకంటే వాస్తవానికి అక్షయ పాత్ర లాగా ఏమేమి కావాలో అన్నీ కూడా కేసీఆర్ ఇవ్వడం జరిగింది తెలంగాణ ప్రజలకు. సో ఇప్పుడు కూడా ఇల్లులు ఇస్తే నెక్స్ట్ ప్రభుత్వం వచ్చినప్పుడు మనం ఏమి ఇవ్వడానికి ఉండదు కదా, తెలంగాణ ప్రజలకు చేయడానికి ఉండదు. సో అందుకని ఇవి ఆపుకొని నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇద్దాం అనుకున్నారు. అది ఎంతో కొంత 10-20% అది కూడా ఎఫెక్ట్ పడ్డది. పోనీ ఎక్కడ కన్స్ట్రక్షన్ కాలేదంటే అయింది, 100% అయింది, కానీ ఎందుకు ఇవ్వలేదు అనేది క్వశ్చన్ మార్క్, ఇప్పటి క్వశ్చన్ మార్క్ అది.
ఇప్పుడు ఈయన వచ్చి కలర్లు వేసి ఇందిరమ్మ ఇల్లులని ఇస్తున్నాడు. సో నేనని ఇస్తున్నా అంటే ఈయన కూడా ఇయ్యట్లా. మరి ఈయన కూడా తప్పుడు సమాచారం చెప్తున్నాడు, ఈయన కూడా ఇయ్యట్లా రేవంత్ రెడ్డి గారు కూడా. సో మొత్తానికి రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు, పిల్లలకు చదువుకునే పిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నారు, అది లేదు. మహిళలకు 2500 ఇస్తా అన్నాడు, పెన్షన్ 6000 4000 పెంచుతా అన్నాడు, 4000ది 6000 పెంచుతా అన్నాడు, 2500ది 4000 పెంచుతా అన్నాడు. ఏది కూడా లేదు, ఏది కూడా లేదు. అంటే ఇండైరెక్ట్ చెప్పిండు ఆయన, మొన్న చెప్పిండు, నా దగ్గరలో నేను రూపాయి ఇయ్యను, మీకు జాగయ్యను, పైసలు ఇయ్యను, అంటే సంక్షేమాలు చేయను, నేను ఇచ్చిన హామీలు నేను కట్టుబడి ఉండలేను, ఇయ్యను అని కూడా చెప్పడం జరిగింది. ఆ మధ్య పొన్నం ప్రభాకర్ గారు కూడా ఏది కళ్యాణ లక్ష్మితో పాటు 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తా అన్నాడు. ఎవరో వేరే ఛానల్లో అడుగుతా ఆయన అంటారు, మేము ఉన్నప్పుడు 50,000 ఉండే ఇప్పుడు 1,50,000 అది మేము ఏడిస్తాము. మరి తెలియదా మీకు? ఇప్పుడు జీతము 10,000 తీసుకున్నప్పుడు ఒకప్పుడు ఎమ్మెల్యేకి 20-30 వేలు ఉండే, ఇప్పుడు లక్షల కొద్ది ఎమ్మెల్యేలకు జీతం ఉంది కదా, మరి పెరిగింది కదా, మరి అప్పుడు అదే జీతం తీసుకొని మీరు ఎందుకు తీసుకున్నారు? అది తీసుకోరు. కానీ మీకు అన్ని సౌకర్యాలు కావాలి, అన్ని అలవెన్స్లు కావాలి, కానీ ప్రజల కాడికి వచ్చే కల్లా ఇది ఇంత పెరిగింది అదంత పెరిగింది, మేము ఇయ్యలేము, మాతో కాని పని. సింపుల్ చెప్పేస్తారు అంతే, మాతో కాని పని. అరే మనం కడుపుకు అన్నం తింటున్నామా, గడ్డి తింటున్నామా, పేదవాళ్ళకి మనం ఏం హామీలు ఇచ్చాము, ఏం నెరవేరుస్తున్నాం? నేను అనేది ఎందుకు? సరే ఖజానా డబ్బులు లేకపోతే వదిలేను భయ్, కానీ వేస్ట్ ఖర్చు ఎందుకు పెడుతున్నాను మరి? మెస్సీ వచ్చినప్పుడు అందాల పోటీ అని, ఫ్యూచర్ సిటీ అని ఢిల్లీకి 60 సార్లు దగ్గర దగ్గర 50-60 సార్లు ఢిల్లీకి పోవడం జరిగింది. ఏం అవసరం? నువ్వు 24 నెలలు, 28 నెలలు అనుకో, 24 2 26 26 27 నెలలు, 27 నెలల్లో నువ్వు 60 సార్లు పోయినావు అంటే నెలకి ఎన్నిసార్లు పోయి ఉంటో అర్థం చేసుకోండి. 2-3 సార్లు పోతారు ఢిల్లీకి. అందుకనే కేసీఆర్ అన్నారు, మన ప్రభుత్వం ఢిల్లీలో కాదు గల్లీలో ఉండాలి అని. ఢిల్లీలో కాదు గల్లీలో ఉండాలని చెప్పింది క్లియర్ కట్గా. దాన్ని ఎవరు పాటించరు. సో ఇప్పుడు తెలిసి వస్తుంది ప్రజలకి. సో వాళ్ళు చేసిన పొరపాటు ఇప్పుడు వాళ్ళ నెత్తి మీద చేయబెట్టింది, ఏది గత గవర్నమెంట్ చేసిన పొరపాటు. సో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు వర్త్ అనిపిస్తేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇక తంబు మీకు అర్థమై ఉంటుంది, తంబులోనే మీకు అర్థమై ఉంటుంది. ఇక రేవంత్ రెడ్డి నాతో కాదు అనేసి ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో 420 హామీలు అయితే ఏంది, 6 గ్యారంటీలు అవుతుంది, అవన్నీ కూడా ఆల్మోస్ట్ ఒక ఫ్రీ బస్ తప్ప ఫ్రీ కరెంట్ కూడా అక్కడక్కడ వస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి 2500 లేదు, స్కూటీ లేదు, రుణమాఫీ కూడా ఫుల్ ఫ్లెజ్గా కాలేదు. ఇక మిగతా ఏవైతే ఉన్నాయో స్టార్ట్ కానీ కూడా అన్నీ కూడా ఇవి ఆపేసినట్టు క్లారిటీ ఇవ్వడం జరిగింది. మొన్న ఏదైతే సేవాలాల్ దానికి సంబంధించిన ప్రోగ్రామ్కి సంబంధించిన దాంట్లో ఆయన మాట్లాడుతూ గతంలో ఏదైతే ఇచ్చారో అంటే ఒప్పుకోకుండానే ఒప్పుకున్నాడు ఆయన. గతంలో కూడా కొంతమందికి ఏది దళితులకు 3 ఎకరాలని కేసీఆర్ ఏదైతే అన్నాడో దాన్ని ఉద్దేశించి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. గతంలో ఇచ్చినట్టు 3 ఎకరాల భూమి కానీ ఇంకోటి ఇంకో రకం కానీ నేను ఇచ్చే పరిస్థితుల్లో లేదు, మీరు అర్థం చేసుకోవాలి. ఏదైనా నేను ఇచ్చిన సంక్షేమాలు వస్తున్నాయో అది మాత్రం అడగండి తప్ప ఇక భూముల గురించి ఇంకోటి ఇంకోటి అంటే నాతో కాదు అనేసి కూడా చేతులు ఎత్తడం జరిగింది. ఖజానాలో డబ్బుల్లో అని కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో మరి ప్రజలకు భూమి లేయడానికి లేవు, సరే ఓకే అనుకుందాం. మరి ఫ్యూచర్ సిటీ అని అక్కడ స్టార్ట్ చేస్తున్నారు, అక్కడ గవర్నమెంట్ భూమి కదా.
మరి ఫార్మా కంపెనీ ఇంకో దగ్గర చేస్తామన్నారు, భూమిలో ప్రజల భూమిని లాక్కుంటున్నాం అనుకున్నారు. మరి అది గవర్నమెంట్ అనుకుంటే ఆ భూమి రాదా? ప్రజలకు ఇవ్వాలనుకుంటే ఏదో రకంగా ఇవ్వచ్చు. కానీ ఆయన రేవంత్ రెడ్డి డిసైడ్ అయ్యిండు, ప్రజలకు నేను ఏమీ చెయ్యను. ఆయన గతంలో చెప్పారు, మేము మోసం చేయాలనుకుంటున్నాం, వాళ్ళు మోసపోతున్నారు. సో మేము మోసం చేస్తామని వాళ్ళకి తెలుసు కాబట్టి మాకు ఓటేస్తున్నారు, మేము మోసం చేస్తున్నామని కూడా క్లియర్ కట్గా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అది ప్రజలు గమనించలేరు. సో మొత్తానికి ఈరోజు చూసుకుంటే ఏంటంటే 6 గ్యారెంటీలు కూడా స్వస్తిగా ఏది కూడా కాదు, అమలు కాదు అని క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఎప్పుడు అమలు చేస్తాడు? ఎలక్షన్కి ఒక 6 నెలల ముందో, 3 నెలల ముందో, సంవత్సరం ముందో, సంవత్సరం కూడా పట్టదు, 6 నెలల ముందో 3 నెలల ముందో కొన్ని కొన్ని హామీలు ఇస్తా అన్నట్టు క్రియేట్ చేయడం జరుగుతుంది. మొన్న చూసాం కదా మున్సిపాలిటీ ఎలక్షన్లో కూడా ఏమన్నాడు, మున్సిపాలిటీ ఎలక్షన్లు పడగానే మీకు రైతు బంధు వేస్తాము అంటే మున్సిపాలిటీ ఎలక్షన్లు అయిపోగానే, పడగానే ఎందుకు అన్నానంటే మున్సిపల్ ఎలక్షన్లో మాకు ఏదైతే కార్పొరేషన్ ఎలక్షన్, మున్సిపల్ ఎలక్షన్లు ఉన్నాయో మాకు ఓట్లు పడితేనే మీకు రైతు బంధు వేస్తా అన్నట్టు ఇండైరెక్ట్గా చెప్పడం జరిగింది. ఏమన్నాడు, ఇప్పుడు కోడ్ ఉంటుంది కాబట్టి మున్సిపల్ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మీకు రైతు బంధు వేస్తానని చెప్పడం జరిగింది. సో మరి వేసారా? ఇంతవరకు పడలే, పడదు కూడా. ఎందుకు అంటే ఆయనకు ఖజానాలు డబ్బుల్లో అని చెప్తాడు, కానీ ఫ్యూచర్ సిటీకి వందల కోట్లు ఖర్చు పెట్టి అడావిట్ చేసింది. మరి అదేదో హైటెక్ సిటీలో ఇంకో దగ్గర ఇంకో దగ్గర ప్రోగ్రామ్ చేయొచ్చు కదా, అక్కడ తెలుగు తల్లి అని పెట్టడం జరిగింది. ఆ తెలుగు తల్లి కింద పడ్డది, దాన్ని పట్టించుకుని నాదులు టైల్స్ గిల్స్ అన్నీ ఓడాడు పీక్కొని పోతున్నాడు. మరి అన్ని వందల కోట్లు ఎందుకు ఖర్చు పెట్టారంటే కమిషన్ వస్తుంది కాబట్టి ఖర్చు పెట్టారు. అది కాంట్రాక్టర్లో ఇంకెవరెవరు తినారో తెలియదు కానీ వస్తాయి. మరి ఇప్పుడు అది అంత ఏర్పాటు, షెడ్యూల్ గిడ్యూల్ ఏర్పాటు ఉన్న దగ్గర పోయి ప్రోగ్రామ్ చేస్తారా? ఇక నేనే వస్తున్నాను మొత్తం షెడ్యూల్ వేసి, లేదంటే ఆడ హడావిడి చేసి ఇంకోటి ఇంకోటి చేసి అక్కడ ప్రోగ్రామ్ చేసి అక్కడ వందల కోట్లు నాశనం. ఇక ఏదైతే అందాల పోటీ అని దానికి వందల కోట్లు నాశనం. మొన్న మెస్సీ వచ్చినప్పుడు దానికి వందల కోట్లు నాశనం. అంటే తెలంగాణ ప్రజలకు డబ్బులు ఇవ్వడానికి లేవు, తెలంగాణ ప్రజలకు సంక్షేమాలకు డబ్బులు ఖర్చు పెట్టడానికి లేవు, తెలంగాణ ప్రజలకు పింఛన్ పెంచడానికి డబ్బులు లేవు, తెలంగాణ ప్రజలకు బాగు కోసం ఖర్చు పెట్టడానికి డబ్బులు లేవు ఖజానాలో. కానీ ఈయన సరదాకి, ఈయన అవసరానికి మాత్రం డబ్బులు ఉంటాయి. మెస్సీకి ఎవరు అడిగిందండి మెస్సీని రమ్మని చెప్పారు ఎవరన్నా? లేదంటే 200 కోట్లు ఖర్చు పెట్టమని చెప్పారా? 200 పైగా ఖర్చు అయింది దానికి. మరి దాన్ని ఖర్చు పెట్టే కన్నా ఆ 200 కోట్లు ప్రజలు తెలంగాణ రైతులకు ఇచ్చినా బాగుపడేది కదా కొద్దిగా. అందాల పోటీ వల్ల ఉపయోగం ఏమొచ్చింది? ఎవరికైనా రైతులకు ఉపయోగం వచ్చిందా? ప్రజలకు ఉపయోగం ఉందా? ఏముంది? అదే దానికి వందల కోట్లు ఖర్చు అయింది. అది కూడా రైతు బంధువు రుణమాఫీ ఏదో రకంగా చేయొచ్చు కదా తెలంగాణ ప్రజలకు. అది లేదు, దానికి డబ్బులు లేవు, దానికి మాత్రం డబ్బులు. వీళ్ళు హంగామా ఒక 50-60 సార్లు ఢిల్లీకి పోవడానికి డబ్బులు ఉంటాయి, ప్రత్యేక విమానాలు పెట్టుకొని లక్ష లక్షలు ఖర్చు పెట్టుకొని ఢిల్లీకి పోవడానికి డబ్బులు ఉంటాయి, ఇంకో ఇంకో కంట్రీలకు పోవడానికి డబ్బులు ఉంటాయి. కానీ తెలంగాణ ప్రజలకు ఇవ్వడానికి మాత్రం డబ్బులు లేవు. సింపుల్గా మీకు కుదిరితే ఆ వీడియో ప్లే చేస్తా. సింపుల్గా ఏమన్నాడు, మీరు ఇక ఆశించకండి, డబ్బులు లేవు, డబ్బులు లేవు తెలంగాణ దగ్గర, తెలంగాణ ప్రభుత్వం దగ్గర, గవర్నమెంట్ దగ్గర ల్యాండ్ లేదంట తెలంగాణ ప్రజలకు ఇవ్వడానికి. ఇప్పుడు అదే 1,00,000 బెడ్రూమ్లు అన్నాడు, డబుల్ బెడ్రూమ్ అని కేసీఆర్ చెప్పిండు. 100% 1,00,000 బెడ్రూమ్లు అయినాయి, 100కి 200% అయినాయి. కానీ ఎవరో ఆయనకి ఇచ్చిన ఎవడో ఫాల్తుగాడు ఉంటాడు పక్కన, ఎవడైతే చెత్తనా కొడుకు ఆయనకి ఇచ్చిన తప్పుడు సమాచారంతో ఆయన ఆ 1,00,000 బెడ్రూమ్లు కంప్లీట్ అని ఇయ్యలేకపోయిండు. మరి ఆయన ఆ చేతకాకతనమా లేదంటే ఇంకా ఫాల్తుగా ఎవరైనా పక్కన గుమ్ముగూడి ఆ సలహా ఇచ్చారో తెలియదు, కానీ దానివల్ల కూడా ఎంతో కొంత కేసీఆర్కి ఎఫెక్ట్ అయింది. వాస్తవానికి కవిత అంటుంది కేసీఆర్ చుట్టుపక్కల ఉన్న దయ్యాలంటే వాస్తవము. దయ్యాలంటే ఏదో కవిత అనే దయ్యాలు కాదు, కొన్ని కొన్ని గైడ్లైన్స్ ఇస్తారు కదా వాళ్ళకు, లేదు సార్ ఇప్పుడు వద్దు మళ్ళీ నెక్స్ట్ టైం ఇద్దాం. ఎందుకంటే వాస్తవానికి అక్షయ పాత్ర లాగా ఏమేమి కావాలో అన్నీ కూడా కేసీఆర్ ఇవ్వడం జరిగింది తెలంగాణ ప్రజలకు. సో ఇప్పుడు కూడా ఇల్లులు ఇస్తే నెక్స్ట్ ప్రభుత్వం వచ్చినప్పుడు మనం ఏమి ఇవ్వడానికి ఉండదు కదా, తెలంగాణ ప్రజలకు చేయడానికి ఉండదు. సో అందుకని ఈ బాపుకో నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇద్దాం అనుకున్నారు. అది ఎంతో కొంత 10-20% అది కూడా ఎఫెక్ట్ పడ్డది. పోనీ ఎక్కడ కన్స్ట్రక్షన్ కాలేదంటే అయింది, 100% అయింది, కానీ ఎందుకు ఇవ్వలేదు అనేది క్వశ్చన్ మార్క్, ఇప్పటి క్వశ్చన్ మార్క్ అది. ఇప్పుడు ఈయన వచ్చి కలర్ లేచి ఇందిరమ్మ ఇల్లులని ఇస్తున్నాడు. సో నేనని ఇస్తున్నా అంటే ఈయన కూడా ఇయ్యట్లా, మరి ఈయన కూడా తప్పుడు సమాచారం చెప్తున్నాడు, ఈయన కూడా ఇయ్యట్లా రేవంత్ రెడ్డి గారు కూడా. సో మొత్తానికి రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు, పిల్లలకు చదువుకునే పిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నారు, అది లేదు. మహిళలకు 2500 ఇస్తా అన్నాడు, పెన్షన్ 6000 4000 పెంచుతా అన్నాడు, 4000ది 6000 పెంచుతా అన్నాడు, 2500ది 4000 పెంచుతా అన్నాడు. ఏది కూడా లేదు, ఏది కూడా లేదు. అంటే ఇండైరెక్ట్ చెప్పి నేను మొన్న చెప్పిండు, నా దగ్గరలో నేను రూపాయి ఇయ్యను, మీకు జాగయ్యను, పైసలు ఇయ్యను, అంటే సంక్షేమాలు చేయను, నేను ఇచ్చిన హామీలు నేను కట్టుబడి ఉండలేను, ఇయ్యను అని కూడా చెప్పడం జరిగింది. ఆ మధ్య పొన్నం ప్రభాకర్ గారు కూడా ఏది కళ్యాణ లక్ష్మితో పాటు 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తా అన్నాడు. ఎవరో వేరే ఛానల్లో అడుగుతా ఆయన అంటాడు, మేము ఉన్నప్పుడు 50,000 ఉండే ఇప్పుడు 1,50,000 అది మేము ఏడిస్తాము. మరి తెలియదా మీకు? ఇప్పుడు జీతము 10,000 తీసుకున్నప్పుడు ఒకప్పుడు ఎమ్మెల్యేకి 20-30 వేలు ఉండే, ఇప్పుడు లక్షల కొద్ది ఎమ్మెల్యేలకు జీతం ఉంది కదా, మరి పెరిగింది కదా, మరి అప్పుడు అదే జీతం తీసుకొని మీరు ఎందుకు తీసుకున్నారు? అది తీసుకోరు. కానీ మీకు అన్ని సౌకర్యాలు కావాలి, అన్ని అలవెన్స్లు కావాలి, కానీ ప్రజల కాడికి వచ్చే కల్లా ఇది ఇంత పెరిగింది అదంత పెరిగింది మేము ఇయ్యలేము, మాతో కాని పని, సింపుల్ చెప్పేస్తారు అంతే, మాతో కాని పని. అరే మనం కడుపుకు అన్నం తింటున్నామా, గడ్డి తింటున్నామా, పేదవాళ్ళకి మనం ఏం హామీలు ఇచ్చాము, ఏం నెరవేరుస్తున్నాం? నేను అనేది ఎందుకు సరే ఖజానా డబ్బులు లేకపోతే వదిలేను భయ్, కానీ వేస్ట్ ఖర్చు ఎందుకు పెడుతున్నాను మరి? మెస్సీ వచ్చినప్పుడు అందాల పోటీ అని, ఫ్యూచర్ సిటీ అని ఢిల్లీకి 60 సార్లు దగ్గర దగ్గర 50-60 సార్లు ఢిల్లీకి పోవడం జరిగింది. ఏం అవసరం? నువ్వు 24 నెలలు 28 నెలలు అనుకో, 24 2 26 26 27 నెలలు, 27 నెలల్లో నువ్వు 60 సార్లు పోయినావు అంటే నెలకి ఎన్నిసార్లు పోయి ఉంటో అర్థం చేసుకోండి. 2-3 సార్లు పోతారు ఢిల్లీకి. అందుకనే కేసీఆర్ అన్నారు మన ప్రభుత్వం ఢిల్లీలో కాదు గల్లీలో ఉండాలి అని. ఢిల్లీలో కాదు గల్లీలో ఉండాలని చెప్పింది క్లియర్ కట్గా. దాన్ని ఎవరు పాటించరు. సో ఇప్పుడు తెలిసి వస్తుంది ప్రజలకి. సో వాళ్ళు చేసిన పొరపాటు ఇప్పుడు వాళ్ళ నెత్తి మీద చేయబెట్టింది. ఏది? గత గవర్నమెంట్ చేసిన పొరపాటు.
సో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు వర్త్ అనిపిస్తేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇక తంబు మీకు అర్థమై ఉంటుంది, తంబులోనే మీకు అర్థమై ఉంటుంది. ఇక రేవంత్ రెడ్డి నాతో కాదు అనేసి ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో 420 హామీలు అయితే ఏంది, 6 గ్యారంటీలు అవుతుంది, అవన్నీ కూడా ఆల్మోస్ట్ ఒక ఫ్రీ బస్ తప్ప ఫ్రీ కరెంట్ కూడా అక్కడక్కడ వస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి 2500 లేదు, స్కూటీ లేదు, రుణమాఫీ కూడా ఫుల్ ఫ్లెజ్గా కాలేదు. ఇక మిగతా ఏవైతే ఉన్నాయో స్టార్ట్ కానీ కూడా అన్నీ కూడా ఇవి ఆపేసినట్టు క్లారిటీ ఇవ్వడం జరిగింది. మొన్న ఏదైతే సేవాలాల్ దానికి సంబంధించిన ప్రోగ్రామ్కి సంబంధించిన దాంట్లో ఆయన మాట్లాడుతూ గతంలో ఏదైతే ఇచ్చారో అంటే ఒప్పుకోకుండానే ఒప్పుకున్నాడు ఆయన. గతంలో కూడా కొంతమందికి ఏది దళితులకు 3 ఎకరాలని కేసీఆర్ ఏదైతే అన్నాడో దాన్ని ఉద్దేశించి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. గతంలో ఇచ్చినట్టు 3 ఎకరాల భూమి కానీ ఇంకోటి ఇంకో రకం కానీ నేను ఇచ్చే పరిస్థితుల్లో లేదు, మీరు అర్థం చేసుకోవాలి. ఏదైనా నేను ఇచ్చిన సంక్షేమాలు వస్తున్నాయో అది మాత్రం అడగండి తప్ప ఇక భూముల గురించి ఇంకోటి ఇంకోటి అంటే నాతో కాదు అనేసి కూడా చేతులు ఎత్తడం జరిగింది. ఖజానాలో డబ్బుల్లో అని కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో మరి ప్రజలకు భూమి లేయడానికి లేవు, సరే ఓకే అనుకుందాం. మరి ఫ్యూచర్ సిటీ అని అక్కడ స్టార్ట్ చేస్తున్నారు, అక్కడ గవర్నమెంట్ భూమి కదా. మరి ఫార్మా కంపెనీ ఇంకో దగ్గర చేస్తామన్నారు, భూమిలో ప్రజల భూమిని లాక్కుంటున్నాం అనుకున్నారు. మరి అది గవర్నమెంట్ అనుకుంటే ఆ భూమి రాదా? ప్రజలకు ఇవ్వాలనుకుంటే ఏదో రకంగా ఇవ్వచ్చు. కానీ ఆయన రేవంత్ రెడ్డి డిసైడ్ అయ్యిండు, ప్రజలకు నేను ఏమీ చెయ్యను. ఆయన గతంలో చెప్పారు, మేము మోసం చేయాలనుకుంటున్నాం, వాళ్ళు మోసపోతున్నారు. సో మేము మోసం చేస్తామని వాళ్ళకి తెలుసు కాబట్టి మాకు ఓటేస్తున్నారు, మేము మోసం చేస్తున్నామని కూడా క్లియర్ కట్గా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అది ప్రజలు గమనించలేరు. సో మొత్తానికి ఈరోజు చూసుకుంటే ఏంటంటే 6 గ్యారెంటీలు కూడా స్వస్తిగా ఏది కూడా కాదు, అమలు కాదు అని క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఎప్పుడు అమలు చేస్తాడు? ఎలక్షన్కి ఒక 6 నెలల ముందో, 3 నెలల ముందో, సంవత్సరం ముందో, సంవత్సరం కూడా పట్టదు, 6 నెలల ముందో 3 నెలల ముందో కొన్ని కొన్ని హామీలు ఇస్తా అన్నట్టు క్రియేట్ చేయడం జరుగుతుంది. మొన్న చూసాం కదా మున్సిపాలిటీ ఎలక్షన్లో కూడా ఏమన్నాడు, మున్సిపాలిటీ ఎలక్షన్లు పడగానే మీకు రైతు బంధు వేస్తాము అంటే మున్సిపాలిటీ ఎలక్షన్లు అయిపోగానే, పడగానే ఎందుకు అన్నానంటే మున్సిపల్ ఎలక్షన్లో మాకు ఏదైతే కార్పొరేషన్ ఎలక్షన్ మున్సిపల్ ఎలక్షన్లు ఉన్నాయో మాకు ఓట్లు పడితేనే మీకు రైతు బంధు వేస్తా అన్నట్టు ఇండైరెక్ట్గా చెప్పడం జరిగింది. ఏమన్నాడు, ఇప్పుడు కోడ్ ఉంటుంది కాబట్టి మున్సిపల్ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మీకు రైతు బంధు వేస్తానని చెప్పడం జరిగింది. సో మరి వేసాడా? ఇంతవరకు పడలే, పడదు కూడా. ఎందుకు అంటే ఆయనకు ఖజానాలు డబ్బుల్లో అని చెప్తాడు, కానీ ఫ్యూచర్ సిటీకి వందల కోట్లు ఖర్చు పెట్టి అడావిట్ చేసింది. మరి అదేదో హైటెక్ సిటీలో ఇంకో దగ్గర ఇంకో దగ్గర ప్రోగ్రామ్ చేయొచ్చు కదా, అక్కడ తెలుగు తల్లి అని పెట్టడం జరిగింది. ఆ తెలుగు తల్లి కింద పడ్డది, దాన్ని పట్టించుకుని నాదులు టైల్స్ గిల్స్ అన్నీ ఓడాడు పీక్కొని పోతున్నాడు. మరి అన్ని వందల కోట్లు ఎందుకు ఖర్చు పెట్టారంటే కమిషన్ వస్తుంది కాబట్టి ఖర్చు పెట్టారు. అది కాంట్రాక్టర్లో ఇంకెవరెవరు తినారో తెలియదు కానీ వస్తాయి. మరి ఇప్పుడు అది అంత ఏర్పాటు షెడ్యూల్ గిడ్యూల్ ఏర్పాటు ఉన్న దగ్గర పోయి ప్రోగ్రామ్ చేస్తారా? ఇక నేనే వస్తున్నాను మొత్తం షెడ్యూల్ వేసి, లేదంటే ఆడ హడావిడి చేసి ఇంకోటి ఇంకోటి చేసి అక్కడ ప్రోగ్రామ్ చేసి అక్కడ వందల కోట్లు నాశనం.
ఇక ఏదైతే అందాల పోటీ అని దానికి వందల కోట్లు నాశనం, మొన్న మెస్సీ వచ్చినప్పుడు దానికి వందల కోట్లు నాశనం. అంటే తెలంగాణ ప్రజలకు డబ్బులు ఇవ్వడానికి లేవు, తెలంగాణ ప్రజలకు సంక్షేమాలకు డబ్బులు ఖర్చు పెట్టడానికి లేవు, తెలంగాణ ప్రజలకు పింఛన్ పెంచడానికి డబ్బులు లేవు, తెలంగాణ ప్రజలకు బాగు కోసం ఖర్చు పెట్టడానికి డబ్బులు లేవు ఖజానాలో. కానీ ఈయన సరదాకి ఈయన అవసరానికి మాత్రం డబ్బులు ఉంటాయి. మెస్సీకి ఎవరు అడిగిందండి? మెస్సీని రమ్మని చెప్పారు ఎవరన్నా? లేదంటే 200 కోట్లు ఖర్చు పెట్టమని చెప్పారా? 200 పైగా ఖర్చు అయింది దానికి. మరి దాన్ని ఖర్చు పెట్టే కన్నా ఆ 200 కోట్లు ప్రజలు తెలంగాణ రైతులకు ఇచ్చిన బాగుపడేది కదా కొద్దిగా. అందాల పోటీ వల్ల ఉపయోగం ఏమొచ్చింది? ఎవరికన్నా రైతులకు ఉపయోగం వచ్చిందా? ప్రజలకు ఉపయోగం ఉందా? ఏముంది? అదే దానికి వందల కోట్లు ఖర్చు అయింది. అది కూడా రైతు బంధువు రుణమాఫీ ఏదో రకం చేయొచ్చు కదా తెలంగాణ ప్రజలకు. అది లేదు, దానికి డబ్బులు లేవు, దానికి మాత్రం డబ్బులు. వీళ్ళు హంగామా ఒక 50-60 సార్లు ఢిల్లీకి పోవడానికి డబ్బులు ఉంటాయి, ప్రత్యేక విమానాలు పెట్టుకొని లక్ష లక్షలు ఖర్చు పెట్టుకొని ఢిల్లీకి పోవడానికి డబ్బులు ఉంటాయి, ఇంకో ఇంకో కంట్రీలకు పోవడానికి డబ్బులు ఉంటాయి. కానీ తెలంగాణ ప్రజలకు ఇవ్వడానికి మాత్రం డబ్బులు లేవు. సింపుల్గా మీకు కుదిరితే ఆ వీడియో ప్లే చేస్తా. సింపుల్గా ఏమన్నాడు? మీరు ఇక ఆశించకండి, డబ్బులు లేవు, డబ్బులు లేవు. తెలంగాణ దగ్గర, తెలంగాణ ప్రభుత్వం దగ్గర, గవర్నమెంట్ దగ్గర ల్యాండ్ లేదంట తెలంగాణ ప్రజలకు ఇవ్వడానికి. ఇప్పుడు అదే 1,00,000 బెడ్రూమ్లు అన్నాడు, డబుల్ బెడ్రూమ్ అని కేసీఆర్ చెప్పిండు. 100% 1,00,000 బెడ్రూమ్లు అయినాయి, 100కి 200% అయినాయి. కానీ ఎవరు ఆయనకి ఇచ్చిన ఎవడో ఫాల్తుగాడు ఉంటాడు పక్కన, ఎవడైతే చెత్తనా కొడుకు ఆయనకి ఇచ్చిన తప్పుడు సమాచారంతో ఆయన ఆ 1,00,000 బెడ్రూమ్లు కంప్లీట్ అని ఇయ్యలేకపోయిండు. మరి ఆయన ఆ చేతకాకతనమా లేదంటే ఇంకో ఫాల్తుగాలు ఎవరైనా పక్కన గుమ్ముగూడి ఆ సలహా ఇచ్చారో తెలియదు, కానీ దానివల్ల కూడా ఎంతో కొంత కేసీఆర్కి ఎఫెక్ట్ అయింది. వాస్తవానికి కవిత అంటుంది కేసీఆర్ చుట్టుపక్కల ఉన్న దయ్యాలంటే వాస్తవము. దయ్యాలంటే ఏదో కవిత అనే దయ్యాలు కాదు, కొన్ని కొన్ని గైడ్లైన్స్ ఇస్తారు కదా వాళ్ళకు. లేదు సార్ ఇప్పుడు వద్దు, మళ్ళీ నెక్స్ట్ టైం ఇద్దాం. ఎందుకంటే వాస్తవానికి అక్షయ పాత్ర లాగా ఏమేం కావాలో అన్నీ కూడా కేసీఆర్ ఇవ్వడం జరిగింది తెలంగాణ ప్రజలకు. సో ఇప్పుడు కూడా ఇల్లులు ఇస్తే నెక్స్ట్ ప్రభుత్వం వచ్చినప్పుడు మనం ఏమి ఇవ్వడానికి ఉండదు కదా, తెలంగాణ ప్రజలకు చేయడానికి ఉండదు. సో అందుకని ఈ బాపుకొని నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇద్దాం అనుకున్నారు. అది ఎంతో కొంత 10-20% అది కూడా ఎఫెక్ట్ పడ్డది. పోనీ ఎక్కడ కన్స్ట్రక్షన్ కాలేదంటే అయింది, 100% అయింది, కానీ ఎందుకు ఇవ్వలేదు అనేది క్వశ్చన్ మార్క్, ఇప్పటి క్వశ్చన్ మార్క్ అది. ఇప్పుడు ఈయన వచ్చి కలర్ లేచి ఇందిరమ్మ ఇల్లులని ఇస్తున్నాడు. సో నేనని ఇస్తున్నా అంటే ఈయన కూడా ఇయ్యట్లా. మరి ఈయన కూడా తప్పుడు సమాచారం చెప్తున్నాడు, ఈయన కూడా ఇయ్యట్లా, రేవంత్ రెడ్డి గారు కూడా. సో మొత్తానికి రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు, పిల్లలకు చదువుకునే పిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నారు, అది లేదు. మహిళలకు 2500 ఇస్తా అన్నాడు, పెన్షన్ 6000 4000 పెంచుతా అన్నాడు, 4000ది 6000 పెంచుతా అన్నాడు, 2500ది 4000 పెంచుతా అన్నాడు. ఏది కూడా లేదు, ఏది కూడా లేదు. అంటే ఇండైరెక్ట్ చెప్పిండు ఆయన, మొన్న చెప్పిండు, నా దగ్గరలో నేను రూపాయి ఇయ్యను, మీకు జాగయ్యను, పైసలు ఇయ్యను, అంటే సంక్షేమాలు చేయను, నేను ఇచ్చిన హామీలు నేను కట్టుబడి ఉండలేను, ఇయ్యను అని కూడా చెప్పడం జరిగింది. ఆ మధ్య పొన్నం ప్రభాకర్ గారు కూడా ఏది కళ్యాణ లక్ష్మితో పాటు 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తా అన్నాడు. ఎవరో వేరే ఛానల్లో అడుగుతా ఆయన అంటారు, మేము ఉన్నప్పుడు 50,000 ఉండే ఇప్పుడు 1,50,000 అది మేము ఏడిస్తాము.
మరి తెలియదా మీకు? ఇప్పుడు జీతము 10,000 తీసుకున్నప్పుడు ఒకప్పుడు ఎమ్మెల్యేకి 20-30 వేలు ఉండే, ఇప్పుడు లక్షల కొద్ది ఎమ్మెల్యేలకు జీతం ఉంది కదా, మరి పెరిగింది కదా. మరి అప్పుడు అదే జీతం తీసుకొని మీరు ఎందుకు తీసుకున్నారు? అది తీసుకోరు. కానీ మీకు అన్ని సౌకర్యాలు కావాలి, అన్ని అలవెన్స్లు కావాలి, కానీ ప్రజల కాడికి వచ్చే కల్లా ఇది ఇంత పెరిగింది అదంత పెరిగింది, మేము ఇయ్యలేము, మాతో కాని పని. సింపుల్ చెప్పేస్తారు అంతే, మాతో కాని పని. అరే మనం కడుపుకు అన్నం తింటున్నామా, గడ్డి తింటున్నామా, పేదవాళ్ళకి మనం ఏం హామీలు ఇచ్చాము, ఏం నెరవేరుస్తున్నాం? నేను అనేది ఎందుకు? సరే ఖజానా డబ్బులు లేకపోతే వదిలేను భయ్, కానీ వేస్ట్ ఖర్చు ఎందుకు పెడుతున్నారు మరి? మెస్సీ వచ్చినప్పుడు అందాల పోటీ అని, ఫ్యూచర్ సిటీ అని ఢిల్లీకి 60 సార్లు దగ్గర దగ్గర 50-60 సార్లు ఢిల్లీకి పోవడం జరిగింది. ఏం అవసరం? నువ్వు 24 నెలలు, 28 నెలలు అనుకో, 24 2 26 26 27 నెలలు, 27 నెలల్లో నువ్వు 60 సార్లు పోయినావు అంటే నెలకి ఎన్నిసార్లు పోయి ఉంటో అర్థం చేసుకోండి. 2-3 సార్లు పోతారు ఢిల్లీకి. అందుకనే కేసీఆర్ అన్నారు, మన ప్రభుత్వం ఢిల్లీలో కాదు గల్లీలో ఉండాలి అని. ఢిల్లీలో కాదు గల్లీలో ఉండాలని చెప్పింది క్లియర్ కట్గా. దాన్ని ఎవరు పాటించరు. సో ఇప్పుడు తెలిసి వస్తుంది ప్రజలకి. సో వాళ్ళు చేసిన పొరపాటు ఇప్పుడు వాళ్ళ నెత్తి మీద చేయబెట్టింది, ఏది? గత గవర్నమెంట్ చేసిన పొరపాటు. సో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు వర్త్ అనిపిస్తేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇక తంబు మీకు అర్థమై ఉంటుంది, తంబులోనే మీకు అర్థమై ఉంటుంది. ఇక రేవంత్ రెడ్డి నాతో కాదు అనేసి ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో 420 హామీలు అయితే ఏంది, 6 గ్యారంటీలు అవుతుంది, అవన్నీ కూడా ఆల్మోస్ట్ ఒక ఫ్రీ బస్ తప్ప ఫ్రీ కరెంట్ కూడా అక్కడక్కడ వస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి 2500 లేదు, స్కూటీ లేదు, రుణమాఫీ కూడా ఫుల్ ఫ్లెజ్గా కాలేదు. ఇక మిగతా ఏవైతే ఉన్నాయో స్టార్ట్ కానీ కూడా అన్నీ కూడా ఇవి ఆపేసినట్టు క్లారిటీ ఇవ్వడం జరిగింది. మొన్న ఏదైతే సేవాలాల్ దానికి సంబంధించిన ప్రోగ్రామ్కి సంబంధించిన దాంట్లో ఆయన మాట్లాడుతూ గతంలో ఏదైతే ఇచ్చారో అంటే ఒప్పుకోకుండా ఒప్పుకున్నాడు ఆయన. గతంలో కూడా కొంతమందికి ఏది దళితులకు 3 ఎకరాలని కేసీఆర్ ఏదైతే అన్నాడో దాన్ని ఉద్దేశించి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. గతంలో ఇచ్చినట్టు 3 ఎకరాల భూమి కానీ ఇంకోటి ఇంకో రకం కానీ నేను ఇచ్చే పరిస్థితుల్లో లేదు, మీరు అర్థం చేసుకోవాలి. ఏదైనా నేను ఇచ్చిన సంక్షేమాలు వస్తున్నాయో అది మాత్రం అడగండి తప్ప ఇక భూముల గురించి ఇంకోటి ఇంకోటి అంటే నాతో కాదు అనేసి కూడా చేతులు ఎత్తడం జరిగింది. ఖజానాలో డబ్బుల్లో అని కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో మరి ప్రజలకు భూమి లేయడానికి లేవు, సరే ఓకే అనుకుందాం. మరి ఫ్యూచర్ సిటీ అని అక్కడ స్టార్ట్ చేస్తున్నారు, అక్కడ గవర్నమెంట్ భూమి కదా. మరి ఫార్మా కంపెనీ ఇంకో దగ్గర చేస్తామన్నారు, భూమిలో ప్రజల భూమిని లాక్కుంటున్నాం అనుకున్నారు, మరి అది గవర్నమెంట్ అనుకుంటే ఆ భూమి రాదా? ప్రజలకు ఇవ్వాలనుకుంటే ఏదో రకంగా ఇవ్వచ్చు. కానీ ఆయన రేవంత్ రెడ్డి డిసైడ్ అయ్యిండు, ప్రజలకు నేను ఏమీ చెయ్యను. ఆయన గతంలోనే చెప్పారు, మేము మోసం చేయాలనుకుంటున్నాం, వాళ్ళు మోసపోతున్నారు. సో మేము మోసం చేస్తామని వాళ్ళకి తెలుసు కాబట్టి మాకు ఓటేస్తున్నారు, మేము మోసం చేస్తున్నామని కూడా క్లియర్ కట్గా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అది ప్రజలు గమనించలేరు.
సో మొత్తానికి ఈరోజు చూసుకుంటే ఏంటంటే 6 గ్యారెంటీలు కూడా స్వస్తిగా ఏది కూడా కాదు, అమలు కాదు అని క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఎప్పుడు అమలు చేస్తాడు? ఎలక్షన్కి ఒక 6 నెలల ముందో, 3 నెలల ముందో, సంవత్సరం ముందో, సంవత్సరం కూడా పట్టదు, 6 నెలల ముందో 3 నెలల ముందో కొన్ని కొన్ని హామీలు ఇస్తా అన్నట్టు క్రియేట్ చేయడం జరుగుతుంది. మొన్న చూసాం కదా మున్సిపాలిటీ ఎలక్షన్లో కూడా ఏమన్నాడు, మున్సిపాలిటీ ఎలక్షన్లు పడగానే మీకు రైతు బంధు వేస్తాము అంటే మున్సిపాలిటీ ఎలక్షన్లు అయిపోగానే, పడగానే ఎందుకు అన్నానంటే మున్సిపల్ ఎలక్షన్లో మాకు ఏదైతే కార్పొరేషన్ ఎలక్షన్ మున్సిపల్ ఎలక్షన్లు ఉన్నాయో మాకు ఓట్లు పడితేనే మీకు రైతు బంధు వేస్తా అన్నట్టు ఇండైరెక్ట్గా చెప్పడం జరిగింది. ఏమన్నాడు, ఇప్పుడు కోడ్ ఉంటుంది కాబట్టి మున్సిపల్ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మీకు రైతు బంధు వేస్తానని చెప్పడం జరిగింది. సో మరి వేసాడా? ఇంతవరకు పడలే, పడదు కూడా. ఎందుకు అంటే ఆయనకు ఖజానాలో డబ్బుల్లో అని చెప్తాడు, కానీ ఫ్యూచర్ సిటీకి వందల కోట్లు ఖర్చు పెట్టి అడావిట్ చేసింది. మరి అదేదో హైటెక్ సిటీలో ఇంకో దగ్గర ఇంకో దగ్గర ప్రోగ్రామ్ చేయొచ్చు కదా, అక్కడ తెలుగు తల్లి అని పెట్టడం జరిగింది. ఆ తెలుగు తల్లి కింద పడ్డది, దాన్ని పట్టించుకుని నాదులు టైల్స్ గిల్స్ అన్నీ ఓడాడు పీక్కొని పోతున్నాడు. మరి అన్ని వందల కోట్లు ఎందుకు ఖర్చు పెట్టారంటే కమిషన్ వస్తుంది కాబట్టి ఖర్చు పెట్టారు. అది కాంట్రాక్టర్లో ఇంకెవరెవరు తినారో తెలియదు కానీ వస్తాయి. మరి ఇప్పుడు అదే అంత ఏర్పాటు షెడ్యూల్ గిడ్యూల్ ఏర్పాటు ఉన్న దగ్గర పోయి ప్రోగ్రామ్ చేస్తారా? ఇక నేనే వస్తున్నాను మొత్తం షెడ్యూల్ వేసి, లేదంటే ఆడ హడావిడి చేసి ఇంకోటి ఇంకోటి చేసి అక్కడ ప్రోగ్రామ్ చేసి అక్కడ వందల కోట్లు నాశనం. ఇక ఏదైతే అందాల పోటీ అని దానికి వందల కోట్లు నాశనం. మొన్న మెస్సీ వచ్చినప్పుడు దానికి వందల కోట్లు నాశనం. అంటే తెలంగాణ ప్రజలకు డబ్బులు ఇవ్వడానికి లేవు, తెలంగాణ ప్రజలకు సంక్షేమాలకు డబ్బులు ఖర్చు పెట్టడానికి లేవు, తెలంగాణ ప్రజలకు పింఛన్ పెంచడానికి డబ్బులు లేవు, తెలంగాణ ప్రజలకు బాగు కోసం ఖర్చు పెట్టడానికి డబ్బులు లేవు ఖజానాలో. కానీ ఈయన సరదాకి ఈయన అవసరానికి మాత్రం డబ్బులు ఉంటాయి. మెస్సీకి ఎవరు అడిగిండండి మెస్సీని రమ్మని చెప్పారు ఎవరన్నా? లేదంటే 200 కోట్లు ఖర్చు పెట్టమని చెప్పారా? 200 పైగా ఖర్చు అయింది దానికి. మరి దాన్ని ఖర్చు పెట్టే కన్నా ఆ 200 కోట్లు ప్రజలు తెలంగాణ రైతులకు ఇచ్చినా బాగుపడేది కదా కొద్దిగా. అందాల పోటీ వల్ల ఉపయోగం ఏమొచ్చింది? ఎవరికైనా రైతులకు ఉపయోగం వచ్చిందా? ప్రజలకు ఉపయోగం ఉందా? ఏముంది? అదే దానికి వందల కోట్లు ఖర్చు అయింది. అది కూడా రైతు బంధువు రుణమాఫీ ఏదో రకం చేయొచ్చు కదా తెలంగాణ ప్రజలకు. అది లేదు, దానికి డబ్బులు లేవు, దానికి మాత్రం డబ్బులు. వీళ్ళు హంగామా ఒక 50-60 సార్లు ఢిల్లీకి పోవడానికి డబ్బులు ఉంటాయి, ప్రత్యేక విమానాలు పెట్టుకొని లక్ష లక్షలు ఖర్చు పెట్టుకొని ఢిల్లీకి పోవడానికి డబ్బులు ఉంటాయి, ఇంకో ఇంకో కంట్రీలకు పోవడానికి డబ్బులు ఉంటాయి. కానీ తెలంగాణ ప్రజలకు ఇవ్వడానికి మాత్రం డబ్బులు లేవు. సింపుల్గా మీకు కుదిరితే ఆ వీడియో ప్లే చేస్తా. సింపుల్గా ఏమన్నాడు, మీరు ఇక ఆశించకండి, డబ్బులు లేవు, డబ్బులు లేవు. తెలంగాణ దగ్గర, తెలంగాణ ప్రభుత్వం దగ్గర, గవర్నమెంట్ దగ్గర ల్యాండ్ లేదంట తెలంగాణ ప్రజలకు ఇవ్వడానికి. ఇప్పుడు అదే 1,00,000 బెడ్రూమ్లు అన్నాడు, డబుల్ బెడ్రూమ్ అని కేసీఆర్ చెప్పిండు. 100% 1,00,000 బెడ్రూమ్లు అయినాయి, 100కి 200% అయినాయి. కానీ ఎవరు ఆయనకి ఇచ్చిన ఎవడో ఫాల్తుగాడు ఉంటాడు పక్కన, ఎవడైతే చెత్తనా కొడుకు ఆయనకి ఇచ్చిన తప్పుడు సమాచారంతో ఆయన ఆ 1,00,000 బెడ్రూమ్లు కంప్లీట్ అని ఇయ్యలేకపోయిండు. మరి ఆయన ఆ చేతకాకతనమా లేదంటే ఇంకో ఫాల్తుగా ఎవరైనా పక్కన గుమ్ముగూడి ఆ సలహా ఇచ్చారో తెలియదు, కానీ దానివల్ల కూడా ఎంతో కొంత కేసీఆర్కి ఎఫెక్ట్ అయింది. వాస్తవానికి కవిత అంటుంది కేసీఆర్ చుట్టుపక్కల ఉన్న దయ్యాలంటే వాస్తవము. దయ్యాలంటే ఏదో కవిత అనే దయ్యాలు కాదు, కొన్ని కొన్ని గైడ్లైన్స్ ఇస్తారు కదా వాళ్ళకు. లేదు సార్ ఇప్పుడు వద్దు, మళ్ళీ నెక్స్ట్ టైం ఇద్దాం. ఎందుకంటే వాస్తవానికి అక్షయ పాత్ర లాగా ఏమేం కావాలో అన్నీ కూడా కేసీఆర్ ఇవ్వడం జరిగింది తెలంగాణ ప్రజలకు.
సో ఇప్పుడు కూడా ఇల్లులు ఇస్తే నెక్స్ట్ ప్రభుత్వం వచ్చినప్పుడు మనం ఏమి ఇవ్వడానికి ఉండదు కదా, తెలంగాణ ప్రజలకు చేయడానికి ఉండదు. సో అందుకని ఈ బాపుకో నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇద్దాం అనుకున్నారు. అది ఎంతో కొంత 10-20% అది కూడా ఎఫెక్ట్ పడ్డది. పోనీ ఎక్కడ కన్స్ట్రక్షన్ కాలేదంటే అయింది, 100% అయింది, కానీ ఎందుకు ఇవ్వలేదు అనేది క్వశ్చన్ మార్క్, ఇప్పటి క్వశ్చన్ మార్క్ అది. ఇప్పుడు ఈయన వచ్చి కలర్లు వేసి ఇందిరమ్మ ఇల్లులని ఇస్తున్నాడు. సో నేనని ఇస్తున్నా అంటే ఈయన కూడా ఇయ్యట్లా. మరి ఈయన కూడా తప్పుడు సమాచారం చెప్తున్నాడు, ఈయన కూడా ఇయ్యట్లా రేవంత్ రెడ్డి గారు కూడా. సో మొత్తానికి రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు, పిల్లలకు చదువుకునే పిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నారు, అది లేదు. మహిళలకు 2500 ఇస్తా అన్నాడు, పెన్షన్ 6000 4000 పెంచుతా అన్నాడు, 4000ది 6000 పెంచుతా అన్నాడు, 2500ది 4000 పెంచుతా అన్నాడు. ఏది కూడా లేదు, ఏది కూడా లేదు. అంటే ఇండైరెక్ట్ చెప్పి నేను మొన్న చెప్పిండు, నా దగ్గరలో నేను రూపాయి ఇయ్యను, మీకు జాగయ్యను, పైసలు ఇయ్యను, అంటే సంక్షేమాలు చేయను, నేను ఇచ్చిన హామీలు నేను కట్టుబడి ఉండలేను, ఇయ్యను అని కూడా చెప్పడం జరిగింది. ఆ మధ్య పొన్నం ప్రభాకర్ గారు కూడా ఏది కళ్యాణ లక్ష్మితో పాటు 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తా అన్నాడు. ఎవరో వేరే ఛానల్లో అడుగుతా ఆయన అంటారు, మేము ఉన్నప్పుడు 50,000 ఉండే ఇప్పుడు 1,50,000 అది మేము ఏడిస్తాము. మరి తెలియదా మీకు? ఇప్పుడు జీతము 10,000 తీసుకున్నప్పుడు ఒకప్పుడు ఎమ్మెల్యేకి 20-30 వేలు ఉండే, ఇప్పుడు లక్షల కొద్ది ఎమ్మెల్యేలకు జీతం ఉంది కదా, మరి పెరిగింది కదా, మరి అప్పుడు అదే జీతం తీసుకొని మీరు ఎందుకు తీసుకున్నారు? అది తీసుకోరు. కానీ మీకు అన్ని సౌకర్యాలు కావాలి, అన్ని అలవెన్స్లు కావాలి, కానీ ప్రజల కాడికి వచ్చే కల్లా ఇది ఇంత పెరిగింది అదంత పెరిగింది, మేము ఇయ్యలేము, మాతో కాని పని, సింపుల్ చెప్పేస్తారు అంతే, మాతో కాని పని. అరే మనం కడుపుకు అన్నం తింటున్నామా, గడ్డి తింటున్నామా, పేదవాళ్ళకి మనం ఏం హామీలు ఇచ్చాము, ఏం నెరవేరుస్తున్నాం? నేను అనేది ఎందుకు సరే ఖజానా డబ్బులు లేకపోతే వదిలేను భయ్, కానీ వేస్ట్ ఖర్చు ఎందుకు పెడుతున్నాను మరి? మెస్సీ వచ్చినప్పుడు అందాల పోటీ అని, ఫ్యూచర్ సిటీ అని ఢిల్లీకి 60 సార్లు దగ్గర దగ్గర 50-60 సార్లు ఢిల్లీకి పోవడం జరిగింది. ఏం అవసరం? నువ్వు 24 నెలలు, 28 నెలలు అనుకో, 24 2 26 26 27 నెలలు, 20 నెలల్లో నువ్వు 60 సార్లు పోయినావు అంటే నెలకి ఎన్నిసార్లు పోయి ఉంటో అర్థం చేసుకోండి. 2-3 సార్లు పోతారు ఢిల్లీకి. అందుకనే కేసీఆర్ అన్నారు, మన ప్రభుత్వం ఢిల్లీలో కాదు గల్లీలో ఉండాలి అని. ఢిల్లీలో కాదు గల్లీలో ఉండాలని చెప్పింది క్లియర్ కట్గా. దాన్ని ఎవరు పాటించరు. సో ఇప్పుడు తెలిసి వస్తుంది ప్రజలకి. సో వాళ్ళు చేసిన పొరపాటు ఇప్పుడు వాళ్ళ నెత్తి మీద చేయబెట్టింది, ఏది గత గవర్నమెంట్ చేసిన పొరపాటు. సో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు వర్త్ అనిపిస్తేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇక తంబు మీకు అర్థమై ఉంటుంది, తంబులోనే మీకు అర్థమై ఉంటుంది. ఇక రేవంత్ రెడ్డి నాతో కాదు అనేసి ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో 420 హామీలు అయితే ఏంది, 6 గ్యారంటీలు అవుతుంది, అవన్నీ కూడా ఆల్మోస్ట్ ఒక ఫ్రీ బస్ తప్ప ఫ్రీ కరెంట్ కూడా అక్కడక్కడ వస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి 2500 లేదు, స్కూటీ లేదు, రుణమాఫీ కూడా ఫుల్ ఫ్లెజ్గా కాలేదు. ఇక మిగతా ఏవైతే ఉన్నాయో స్టార్ట్ కానీ కూడా అన్నీ కూడా ఇవి ఆపేసినట్టు క్లారిటీ ఇవ్వడం జరిగింది. మొన్న ఏదైతే సేవాలాల్ దానికి సంబంధించిన ప్రోగ్రామ్